ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పదకొండవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత అయితే వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశి వారికి గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజున అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది వీరికి ఎలా ఉండబోతుంది, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, అలాగే వీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి అభివృద్ధి ఏంటి, సమస్యలు ఏంటి, వీరి కష్టాలు ఏంటి, వీరి జీవితంలో డబ్బు అనేది ఏ విధంగా సంపాదించబోతున్నారు, వీరికి దైవ అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉందా లేదా, అలాగే పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క మేష రాశి వారు ఈ వీడియోని పూర్తిగా చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేసి, అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతూ ఉంటున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది.
ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు.
ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ అనేది ఉంటుంది. ఇక వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు అనేది వీరికి ఉంటుంది. అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహస్థితులు అనేవి ఈ యొక్క రాశి వారి పైన ఎక్కువగా ఉంటాయి. ఇక దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఇక శని నుండి విముక్తి లభించబోతుంది. ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి.
అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ మేషరాశి విద్యార్థులకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ రాశి వారు బాల్యం నుంచి గొప్ప శారీరక దృఢత్వాన్ని అయితే కలిగి ఉండటం, ఎటువంటి అనారోగ్య సమస్యలు పెద్దగా దరిచేరవు. వీరికి సున్నితమైన గొంతు కూడా ఉంటుంది కనుక వీరికి గాత్రము మధు మధురమైన పాటలు పాడేందుకు చక్కగా అయితే ఉపయోగపడుతుంది. ఇక అందువల్ల ఈ రాశివారు మంచి సింగర్గా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు సంగీతం అన్న అభిమానం, అధిక ఆసక్తిని అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. ఎంతటి కష్టాలనైనా లెక్క చేయరు. ఎటువంటి సమస్యలు ఎదురైనా భయపడరు, అందరూ బెదరరు. వీరి జీవితం అదృష్టానికి దగ్గరగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. వీరు సాధించే విజయాలను వేరొక్కరు అయితే కారణంగా ఇతరులు భావిస్తూ ఉంటారు. వీరి ప్రారంభం జీవితాన్ని మధ్య వయసు జీవితానికి అసలు సంబంధం అయితే ఉండదు. అనగా వీరి బాల్యం ముందు కడు పేదరికంలో జన్మించిన వీరు పెద్దాయక చక్కటి ధనవంతులు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. వీరు జన్మ జాతకంలో ఈ యొక్క రాశికి అయితే అధిపతి కుజుడు కనుక కుజుడు యొక్క అనుగ్రహం అనేది వీరి జీవితంలో అయితే అద్భుతంగా ఉంటుంది. ఆ ఇక కావున వీరి జన్మ జాతకంలో ఈ యొక్క రాశి పరిశీలన చేసుకున్నట ఎంతైనా అవసరం. ఇక ఈ సమయంలో వీరు అనుకున్నది సాధించే అంతవరకు సహనంతో, ఓర్పుతో ఎంత కాలమైనా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎలాంటి సమస్యలకైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మధ్య వయసు నుంచి వీరు జీవితం అద్భుతంగా అయితే ఉంటుంది. వీరు అనుకున్న జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరు ఎలాగైతే జీవించాలి అనుకుంటున్నారో అలా జీవిస్తారు. అత్యున్నత స్థాయి పదవులు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అధిక ధన సంపదన, సొంత గృహాన్ని నిర్మించడం జరుగును. వీరికి అప్పజెప్పిన బాధ్యతలను చక్కగా నెరవేర్చి ఇతరుల చేత చక్కటి నేర్పుతో చౌకచక్యంగా పనిచేయించగల సామరస్యాన్ని కలిగి ఉంటారు. అలాగే మంచి క్రమశిక్షణ గల ఆర్థికవేత్తలను వీరు తయారు చేస్తారు. ధన సంపాదన విషయంలో వీరు చక్కటి అదృష్టవంతులైతే విలాసాల కొరకు ధనాన్ని ఖర్చు చేసే మనస్తత్వం ఉండటం వల్ల విలాసవంతమైన జీవితాన్ని అయితే గడుపుతారని చెప్పుకోవచ్చు. లగ్జరీ లైఫ్ని అయితే గడుపుతారు. వీరికి చక్కటి మిత్రులు, ప్రతిభ గల భాగస్వాములు అయితే ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. అలాగే ఈ రాశి వారికి బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులకి సహాయం చేయడంలో ఎప్పుడూ కూడా ఈ యొక్క మేషరాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులు ఎక్కడైనా సమస్యలు, ఆపదలో ఉన్నారంటే ముందుగా అయితే వీరే చలించిపోయే మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. కాబట్టి వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటం వల్ల దైవ అనుగ్రహం, అలాగే ఈ యొక్క రాశి అధిపతి కుజుడు కనుక కుజుడు యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి చాలా బలంగా అయితే ఉంటుంది. ఇలా ఉండటం వల్ల మంచి ఫలితాలు అయితే ఈ రాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఎప్పుడు కూడా వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా లాభాన్ని ఆశించకుండా కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు ఈ రాశివారు. కనుక వీరు ఎప్పుడు కూడా ఎలాంటి కష్టాన్ని చేసినా మంచి ప్రతిఫలం, మంచి లాభాలు అనేవి వీరికి వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఏ పని చేసినా కూడా అలా మంచి ప్రతిఫలం అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఎంత ఆశించి ఎంత వర్క్ చేసినా ఎంత కష్టం చేసినా కూడా ప్రతిఫలం అనేది కొంతమందికి చాలా అయితే తక్కువగా వస్తూ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి అలా కాదు. కష్టానికి తగినటువంటి మంచి ప్రతిఫలం అనేది ఈ రాశి వారు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి పదకొండవ తేదీన ఆదివారం రోజున అయితే రాత్రి ఏడు గంటల తర్వాత అయితే ఒక మంచి చక్కటి శుభవార్త అనేది రాబోతుంది ఈ రాశివారి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి యొక్క మీ కల అనేది ఈ రోజునైతే నెరవేరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీరు వెయిట్ చేస్తున్నటువంటి ఒక శుభవార్త అనేది ఈ రోజున ముందుకు రావటం, ఆ శుభవార్త మీరు వినటం అనేది ఈ రోజున జరిగే ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి మీకు చాలా అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటి ఫలితాలు అయితే గోచారిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఎదురు చూస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు, మీకు చక్కటి అవకాశాలు అయితే రావటం అనేది జరగబోతుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన జీవితంలో గ్రహస్థితులు ఎప్పుడైతే బలంగా ఉంటాయో, మనకు దైవ అనుగ్రహం బలంగా ఉంటుందో, అలాగే అధిపతి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందో, ఇలాంటివి అన్నీ కూడా మన రాశిపై బలంగా ఉన్నట్లయితే కనుక ఇలాంటి అదృష్టం అనేది మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి అదృష్టం అనేది కూడా ఈ మేషరాశి వారికి అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు ఈ రోజున. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే జరగబోయే సూచనలు, సంఘటనలు మాత్రం ఖచ్చితంగా ఇవే. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రమైతే జనవరి పదకొండవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత వీరికి జరగబోయే సూచనలు అయితే ఇవే.